అందరికీ నమస్కారం. ఎన్నికల సందర్భంగా వచ్చిన వాస్తవమేమే, కానీ ఎన్నికలు లేకున్నా కూడా పదిసార్లు వచ్చిన. ఈ ప్రాంతానికి ఎన్నోసార్లు తిరిగినా నేను ఈ ప్రాంత పైనను అక్కడ వంద పడవలు ఇచ్చి ఉపాధి కలిగేటట్టు పడవలు ఇచ్చిన కోట్పల్లిలో ఎంతో మంది హైదరాబాద్ నుంచి ఇటు పోతారు. అదే కాక ఈరోజు వచ్చింది పార్లమెంట్ ఎలక్షన్స్ సందర్భంగా మోడీ ఎలక్షన్స్, ఏదో కేసీఆర్ రేవంత్ రెడ్డి కాదు, దేశవ్యాప్తంగా అయ్యే ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్స్. అటు మోడీ ఉండు, మోడీకి అడ్డు ఎవరైనా ఉండరా? అవతలైన పేరెవరు? మోడీ ఎవరితోటి? ఆ ఇక్కడైనా రాష్ట్రం, అక్కడ కాదు, అక్కడ ఢిల్లీ స్థాయి కాదు, ఇక్కడనే తెలంగాణ స్థాయి రేవంత్ రెడ్డి గారిది. ఢిల్లీ స్థాయిలో ఎవరు మోడీతోటి కొట్లాట? ఆయన ఆయన కొట్లాట లేడు, ఆయన కొట్లాడతలేడు ఈ ఎలక్షన్స్ అలా. ఎవరు మోడీకి ఎవరమ్మా? కాదు కాదు, మీరు మోడీతో కొట్లాడుతుండ్రా? మోడీతో ఎవరు కొట్లాడుతుండ్రు? రాహుల్ గాంధీ. ఆయన పారిపోయిండు, ఆయన నియోజకవర్గం నరికేసి కేరళకు పారిపోయిండు. మోడీకి ఎవరు పోటీ లేదు, తప్పనిసరిగా మోడీ వస్తాడు అక్కడ, ఇక్కడ కూడా కమలం పువ్వు గుర్తే వస్తుంది, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్. మీరు కాంగ్రెస్ వాళ్ళని అడుగు, టీఆర్ఎస్ వాళ్ళని అడుగు, వాళ్ళ ఎవరు వచ్చే ఎన్నికలు ఎవరు గెలుస్తారంటే వాళ్ళు కూడా మోడీ అంటారు, డౌట్ లేనే లేదు. కానీ మేమేమో గర్వంగా మోడీకేయి మోడీకేయి అని మేము అడుగుతున్నాం ఓటు. మోడీ కంటే ఏ ఏ గుర్తు? కమలం పువ్వు గుర్తుకు, కమలం పువ్వు గుర్తుకు. కానీ వాళ్ళకి ధైర్యం కూడా లేదు. మా రాహుల్ గాంధీ ప్రచారంలో ఎవ్వరు కూడా కాంగ్రెస్ వాళ్ళు అంటలేరు మా రాహుల్ గాంధీకి, మా రాహుల్ గాంధీకి. ఆ రాహుల్ గాంధీ పేరు తీస్తే ఉన్న ఓట్లు పోతాయి. అందుకే వాళ్ళ దుష్ప్రచారం చేసి ఐదు గ్యారెంటీలు ఇస్తా, ఆరు గ్యారెంటీలు ఇస్తా మాకు ఓటేయమని, ఇంకా వేరే ఏమన్నా ఉంటే మా మీద బురద సల్లుడు, మోడీ మీద బురద సల్లుడు, ఇది తప్ప వాళ్ళ ప్రచారం ఏం లేదు. వాళ్ళు రాహుల్ గాంధీకి ఏమని అడుగుతలేరు. ఓన్లీ మేము ఐదు గ్యారెంటీలు ఇస్తాము, ఆరు గ్యారెంటీలు ఇస్తాము. ఏం గ్యారెంటీలమ్మా? ఏం గ్యారెంటీ అంటే ఒకటేమో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు పోయిన ఎలక్షన్స్. రెండేమో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నారు. మూడేమో నిరుద్యోగులకు నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారు యువకులకు. మళ్ళీ నాలుగేమో రైతు బంధు పదివేలు ఇడిచిపెట్టి పదిహేను వేలు చేస్తా అన్నారు. రుణమాఫీ రెండు లక్షలు ఇస్తా అన్నారు. వంద రోజులు ఆయే రెండు పైసలు రుణమాఫీ రాలేదు. ఉన్న పెన్షన్లే ఇస్తందుకు చక్కగా లేవు. మళ్ళా రెండు వేలు ఇచ్చిండ్రా? లేదు. మళ్ళా రైతు బంధు అంటే ఆ పదివేలు కూడా చక్కగా వస్తలేవు, అందరికి వస్తలేవు. అయితే ఐదు గ్యారెంటీలు ఇచ్చింది, ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అంట. ఎందుకు మీరు గిందుకి గిందుకు దీనికి వేసిండ్రు? ఇది ఎవరు గుర్తు? చెంపదెబ్బ గుర్తు. మన చేయి తీసుకొని మన చెంపదే కొట్టిండ్రు. ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు. ఈ చెంపదెబ్బ గుర్తుకేసినందుకు అవి గ్యారెంటీ. ఇంకా ఐదు చెంపదెబ్బలు ఆరు చెంపదెబ్బలు పడతారు. గ్యారెంటీ చెంపదెబ్బలు. ఆ చెంపదెబ్బలకేస్తారా, పువ్వు గుర్తుకేస్తారా? చెప్పండి అమ్మా. ఢిల్లీలో మోడీ ఎందుకు? మోడీ మీద నమ్మకము. ఎట్లా రాజకీయ నాయకులు ఎవ్వరు నమ్ముతలేరు ఇవాళ రేపు. మోడీ నమ్మకం వచ్చింది. ఆ రోజు చేయి సాపి పది రూపాయలు అని చందా అడిగిండు. పది రూపాయలు ఇరవై రూపాయలు అని చందా అడిగిండు. ఎందుకు? ఐదు వందల ఏళ్ల కింద ధ్వంసం చేసిన రామ మందిరమును అదే జగాల, అంటే రాముని పుట్టిన దగ్గర అయోధ్యలో కట్టిస్తా అన్నాడు. ఐదు వందల ఏళ్ళ నుంచి ఎవరికీ సాధ్యం కాలేదు. ఆయన అడిగింది పది రూపాయలు. పది రూపాయలు ఇస్తే నేను వేలాది కోట్లు రామ మందిరం కట్టిస్తా, అక్కడనే కట్టిస్తా అన్నాడు. ఏ పదే రూపాయలని ఇచ్చిండ్రు. ఇచ్చిండ్రా మీరు? కొంతమంది నాలుగేళ్ల కింద మర్చిపోయినారు. ఇచ్చిండ్రు కదా, యాదికుంది కదా. నాలుగు నాలుగేళ్ల కింద ఇచ్చినాం. అప్పుడు నేను కూడా ఇచ్చిన, కానీ అంత నమ్మకం లేకుండే. దేవుని మీద నమ్మకం ఉంది కానీ అప్పుడు ఎంతో మందికి ఈ పది రూపాయలతోట ఐదు వందల ఏళ్ళ నుంచి కట్టని రామ మందిరము వేలాది కోట్లది ఇప్పుడు కట్టిస్తారా అంటే నాకు కూడా అంత నమ్మకం లేకుండే. అడిగింది పదే రూపాయలని ఇచ్చినాము, కానీ తర్వాత అక్షంతలు ఇచ్చినాం. కొంచెం నమ్మకం, అరే కడతాడేమో అనుకున్నాం. తర్వాత కట్టి చూపెట్టిండు, రామ మందిరంను ప్రతిష్ట చేసిండు. అప్పుడు అందరు అనుకున్నారు రాముణ్ణి దేవుణ్ణి అయితే అందరు నమ్ముతారు, కానీ ఆసుకొని వేలాది కోట్ల రామ మందిరం అక్కడనే కట్టిండు. ఇదే కాదు, ఎన్నో చెప్పిండు, ఎన్నో చేసిండు, చెప్పని కూడా చేసిండు. ఆయన చేసి చెప్పుకోలేరు. ఎప్పుడన్నా నేనే ఇచ్చినా నేనే ఇచ్చినా ఐదు కేజీ బియ్యం అని అన్నాడా? ఎవడన్నా అన్నా? మోడీ అన్నాడా? ఇంకెవడో అనుకున్నాడు నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని. రైతు బంధు నేను ఇచ్చా, అన్ని కూడా నేను ఇచ్చినా అని చెప్పిండు. కానీ ఇచ్చేది ఉంటే చెప్పుకునేది వీళ్ళు సొమ్ము ఉంది షోకు వడ్డీ. మోడీ ఎప్పుడు కూడా అనలేడు నేను బియ్యం ఇస్తున్నా నాకు ఓటు ఏమని అడగలేదు.
మహానుభావుడు, చాలా గొప్ప వ్యక్తి. నాకు నమ్మకం ఉంది, మీకు మోడీ మీద నమ్మకం ఉంటే నాకు మీ మీద నమ్మకం ఉంది. ఏంటంటే తప్పనిసరిగా మీరు చెంపదెబ్బ గుర్తుకేయరు, పువ్వు గుర్తుకేస్తారనే నమ్మకం ఉంది. వచ్చే ఎన్నికల యావత్ భారతదేశం మోడీనే మళ్ళీ గెలిపిస్తుంది. అటు దేశాన్ని రక్షిస్తున్నారు, ఇటు గ్రామీణ ప్రాంతాలను పేదోళ్ళను ఆదుకుంటున్నారు. తప్పక మోడీయే గెలుస్తాడు. ఒకటే ఒకటి ఏంటంటే కొంతమందికి మోడీ అంటే కమలం పువ్వు గుర్తు తెలియదు. మోడీ గుర్తు కమలం పువ్వు గుర్తు, పువ్వు గుర్తు మోడీ, అది ఒక్కటి చెప్తే చాలు, అందరు కూడా పువ్వు గుర్తుకేస్తారు, అంటే మోడీకేస్తారు. దాని కొరకే వచ్చినాం మేము. ఇంకోటి ఏంటంటే ప్రచారం కాదు ఇది, మోడీకేస్తారని నమ్మకం, ఇంక ప్రచారం ఎందుకు? కానీ మీ ఆశీర్వాదం, నేను నామినేషన్ వేసే ముందు ఊరూరు తిరిగి మీ ఆశీర్వాదం తీసుకొని చల్లగా పోయిరా అని చెప్పండి. నేను చల్లగా పోయి ఎలక్షన్ తర్వాత మళ్ళా వస్తాను. పువ్వు గుర్తుకే ఒక్కసారి చేయలేపండి, గిట్లా తిప్పండి, రౌండ్గా తిప్పండి. అగో పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. అగ అక్కడ కొందరు మొగోళ్ళు లేరంట, ఆడోళ్ళే వేస్తారంట. పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్.